మీరు ఇంకా పడుకునేటప్పుడు పిల్లో వాడుతున్నారా? అయితే ఈ వీడియో చూసిన తర్వాత మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి. పడుకున్నప్పుడు కొద్దిమంది పెద్దపాటి పిల్లో వాడతారు, మరికొందరు సన్నటి పిల్లో వాడతారు, ఇంకొంతమంది అయితే అసలు పిల్లోయే పెట్టుకోరు. అసలు మన నెక్కి పిల్లో అవసరమంటారా? చూద్దాం. నార్మల్గా సైడ్ నుంచి చూసినప్పుడు నెక్ స్ట్రైటే అనిపిస్తుంది, కానీ లోపల బోన్స్, వర్టెబ్రే, ఆ స్పైన్ మాత్రం ఒక కర్వ్ అనేది ఉంటుంది దానికి. అదే సర్వైకల్ లార్డోసిస్. సో ఆ కర్వ్ని మనం మెయింటైన్ చేసేలా చూడాలి. దాని మీద స్ట్రెస్ పడినప్పుడు ప్రాబ్లమ్స్ అరైజ్ అవుతాయి. ఇప్పుడు పెద్ద పిల్లో పెట్టుకున్నట్టయితే మీ నెక్ మీద ఈ విధంగా ప్రెషర్ పడుతుంది ముందు భాగంలో. అండ్ అస్సలు పిల్లో లేకుండా పడుకున్నప్పుడు కూడా ఆల్మోస్ట్ అంతే ప్రెషర్ ఫ్రంట్ భాగంలో పడుతుంది. సో ఈ రెండిటి వల్ల కూడా మీ నెక్ స్ట్రెయిన్ అయ్యే ఛాన్స్ ఉంది. అండ్ ఇది లాంగ్ టర్మ్ చేయడం వల్ల ఇష్యూస్ అరైజ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. సో మీడియం సైజ్ పిల్లో పెట్టుకుంటే మీ నెక్ కర్వేచర్ ఏదైతే ఉంటుందో అది కాంపెన్సేట్ అయ్యి మీకు రిలాక్స్డ్గా ఉంటుంది నెక్. అంతేకాదు, స్ట్రైట్గా పడుకునే వాళ్ళకైతే ఈ మీడియం సైజ్ పిల్లో బెటర్. అదే బోర్లా పడుకునే వాళ్ళకి, ప్రోన్ పొజిషన్లో పడుకునే వాళ్ళకి పిల్లో లేకపోయినా కూడా పర్వాలేదు. అండ్ కొంతమంది సైడ్కి పడుకుంటారు. సైడ్ పడుకునే వాళ్ళకైతే పెద్ద పిల్లో ఉండాలి, ఆర్ ఉన్న పిల్లోనే ఫోల్డ్ చేసి పెట్టాలి. ఎందుకు అంటే మన షోల్డర్ నుంచి మన హెడ్ వరకు చాలా ఎక్కువ ఉంటుంది స్పేస్. సో అది కాంపెన్సేట్ అవ్వాలి. అది లేకపోతే మళ్ళీ ఇక్కడ స్ట్రెస్ పడుతుంది. సో అస్సలు పిల్లో వాడని వాళ్ళతో, పెద్ద పిల్లోస్ వాడే వాళ్ళతో ఈ వీడియో షేర్ చేయండి.